యాడికి మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తాడిపత్రి అసెంబ్లీ కో కన్వీనర్ పొట్టె గంగాధర్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా చేయడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదున ఉత్తరప్రదేశ్ లోని మధుర దగ్గర ఉన్న చంద్రభాన్ లో జన్మించడం జరిగింది. ఆయన పార్టీకి చేసిన సేవలు ఎనలేనివని ఆయన చిన్నతనంలో ఆర్ఎస్ఎస్ లో చేరి క్రమశిక్షణ అలవర్చుకున్నారు. ఆయన చిన్నతనంలోని తల్లిదండ్రులను కోల్పోయారు. విశ్వ మానవాళి ఆయన ఏకదృష్టితో ఉంచుకుని ఏకాత్మ మానవత్వంతో ఆయన రచించారు. ఇక ఈ వ్యక్తి గుణం గొప్పది, సమాజం అభివృద్ధిలో వస్తుందని ఆయన చెప్పారు. ఇక దేశ అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేశారు. ప్రభుత్వ పథకాలలో తొలి ప్రయోజనం చేకూరాలని మానవాళికి దిశానిర్దేశం చేసిన మహనీయుడు శ్రీ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు, జిల్లా ఓబీసీ కార్యదర్శులు ఆంజనేయులు, ఉపాధ్యాయులు రఘువీరాచారి, వద్ది రాజశేఖర్, జయరాముడు, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు వేణుగోపాల్, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, సుభాష్ చంద్రబోస్ కార్యకర్తలు పాల్గొన్నారు.